బాబాయ్ బాబాయ్, ఏంటి కొట్లో ఎవరు లేరు?
బాబాయ్
ఛా, ఈ పనులన్నీ నేనే చేసుకోవాలి. ఏరా అబ్బాయి, ఏం కావాలి?
ఒక మంచి సబ్బే బాబాయ్.
సబ్బా? ఇంకేం కావాలి?
ఇంకేం వద్దులే గాని నువ్వు లోనకెళ్ళి అంతసేపు ఉన్నావు, ఈ సరుకులు ఎవరైనా దొంగతనం చేస్తే నీకు ఎలా తెలిసిద్ది?
అందుకేగా ఆ సీసీ కెమెరాలు పెట్టుకుంది. ఇంకేం కావాలి చెప్పు.
ఇంకేం వద్దులే బాబాయ్. ఇదిగో బాబాయ్, నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు, రెండు పేస్ట్లు, ఒక సబ్బు. ఎంతైందో చెప్పండి మొత్తం.
రెండు వందల పద్నాలుగు రూపాయలు ఇవ్వు. ఇదిగో కవరు. అరే బాబు, సీసీ కెమెరాలు రిపేర్ చేసేవాళ్ళు నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సీసీ కెమెరా రిపేర్ చేసేవాళ్ళ నీకెందుకు బాబాయ్?
నాలుగు రోజుల నుండి మా సీసీ కెమెరాలు పనిచేయట్లేదురా.